హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేము మంచిగున్నామండి. ఈరోజు బ్లాగ్ ఏంటంటే షార్ట్స్ వీడియోలలో చాలామంది అక్క కిచెన్ టూర్ వీడియో చేయక్క మేము చూస్తామని అంటున్నారు. అందుకోసం అని చెప్పి ఇవాళ కిచెన్ టూర్ వీడియో చేస్తున్నా. ఎలా ఉందో చూద్దామా మరి, రండి.
నాకు కూడా చూపి కొత్తగా
సరే,
కొంచెం సరిపోద్ది.
ఇక్కడైతే అందరికీ తెలుసు, నేను ఒక 500 షార్ట్స్ వరకు ఇక్కడే చేసిన. ఈ స్టవ్ మాదైతే స్టవ్ సింపుల్గా ఉంటుంది, ఓల్డ్ మోడల్. ఇవి పెద్ద పెద్ద గిన్నెలు పెట్టుకున్నారు ఏంటా అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇవి నువ్వులు మా చిన్నమ్మ వాళ్ళ దగ్గర, అంటే మా బావ వాళ్ళ మేనమామ వాళ్ళ దగ్గర తీసుకున్నాం. వాళ్ళు పంట వేస్తారు, నువ్వుల పంట, వాళ్ళ దగ్గర తీసుకున్నా.
వాళ్ళు ఎప్పుడు ఉత్తానే పెడతారు కానీ నువ్వులు ఉత్త కొనుక్కోవద్దని అన్నారు. అందుకోసం అని చెప్పి ఉత్త తీసుకుపోతానంటే డబ్బులకు కొనుక్కొచ్చుకున్నాం ఈసారి.
ఈసారి కొనుక్కున్న డబ్బులు ఇచ్చి. గాలిచ్చిన ఒకరోజు ఎండ పోసిన, ఇంకొకసారి ఎండ పోయాలని ఇట్లా పెట్టిన, లేకపోతే బాటిల్లో నింపి పక్కన పెట్టేసేదాన్ని. ఇదైతే ఉప్పు డబ్బా. ఇది మరి అన్నం కూర, అంటే కూర ఇంత పెద్ద గిన్నెలో వండింది అనుకునేరు. సొరకాయ సాంబార్ చేసిన, కందిపప్పు సొరకాయ సాంబార్. ఎక్కువ సొరకాయ సాంబార్ అంటే ఎక్కువ పోసుకొని తింటాం మేము.
మంచిగా ఉంది అలా కూర.
చిక్కుడుకాయ అట్లయితేనేమో చిన్న గిన్నెలు అనుకుంటే కొంచెం కొంచెం తింటాం. ఇదైతే ఎక్కువ కొంచెం మొత్తం పోసుకొని తింటారు అన్నట్టు, అందుకే ఎక్కువ వండడు. ఇది పొద్దున చేసిన ఉప్మా, ఇది అన్నం. ఇదైతే డైలీ రోజు వేసుకోవడానికి మామిడికాయ పచ్చడి అంటారు కదా, మేమైతే తొక్కు అంటాం.
తొక్కు, ఈ మామిడికాయ తొక్కు పూర్ణనే వేసింది.
ఇది మామిడికాయ తొక్కు. ఇంకా ఎక్కువ అయితే డబ్బాలో ఉంది. ఇది కొంచెం ఎప్పుడు వాడడానికి.
కొంచెం తీసుకొని పెట్టుకుంటా.
ఇవైతే మా చెట్టుకు కాసిన జామకాయలు, మా పిల్లలు తింటారని తెంపి ఇక్కడ పెట్టిన.
చూపిస్తా ఇప్పుడు చెట్టు చూపిస్తా,
చూపిద్దాం. ఇంకొకరు కూడా కామెంట్ చేసారు బయట కూడా చూపించమని.
లాస్ట్లో చూపిద్దాం.
సరే, ఇటు సైడ్ వెళ్దాము, ఇక్కడ చూపియాల.
కింద
ఇవైతే మా బోళ్ళు, చిన్న గిన్నెలు, పెద్దవి అన్నీ ఇక్కడనే పెట్టేసుకుంటా. ఈ కింద అయితే ఉల్లిగడ్డలు. ఇదైతే నా చీరలకు చీరలు వేసి తీసుకున్నా ఈ బుట్ట. దీంట్లో ఉల్లిగడ్డలు పోసుకోవడానికి కోసమని ఇది తీసుకున్నా. ఇది మా గ్యాస్ బుట్టి. ఇదైతే మా ఫిల్టర్ నీళ్ళ డబ్బా. మాకు రోజు డైలీ వస్తాడు అన్నట్టు బాటిల్ పోపించుకొని ఇలా పెట్టి పోసుకుంటాం. మాకు ఫిల్టర్ది లేదు. ఇది బుడ్డి ఎక్స్ట్రా ఉన్నది. ఇవైతే మా రేషన్ బియ్యం. ఇవి పోయిన నెలలై, ఇవేమో ఇప్పుడు వచ్చిన నెలలై. అయితే మేము ఎప్పుడు రేషన్ బియ్యమే తింటాం. అంటే ఒకవేళ అయిపోతే ఇట్లా బయట మళ్ళీ తీసుకుంటాం ఎక్కువ. ఇక్కడ ఉన్నాయైతే సన్న బియ్యం. ఈ బియ్యం అయితే మాది కాదు, మా పెద్దమ్మళ్ళు మాది భూమి వాళ్ళే చేసుకుంటారు. చేసుకుంటే ఇక డబ్బులు ఏమి ఇవ్వాలని ఒక 50 కిలోల బియ్యం ఇచ్చారు. మేము తినం ఇవి సన్నం బియ్యం. ఎప్పుడన్నా నైట్ పూట బిర్యానీ అంటే క్యారెట్ బీట్రూట్ వేసి వండుతా, అప్పుడే యూజ్ చేస్తాం ఇవి. ఇవైతే ఇక్కడనే ఉన్నాయి. ఇదైతే మా దేవుడి సెల్ఫ్. ఒక రూమే ఉంటే బాగుండు కానీ మా బావ రూమ్ పెట్టేయాడు, వంట రూమ్లోనే అన్నీ కలిపి పెట్టించిండు.
రూమ్ చిన్నగా అయిద్దని అట్లా ఇంట్లోనే పెట్టించిన అన్నట్టు.
ఇక్కడనే ఇక్కడ ఇట్లా డెకరేట్ చేసుకున్నా. ఇవైతే మొన్న దీపావళికి పెట్టుకున్నాయి.
పూర్ణకి ఇష్టమైన ప్లేస్ ఇక్కడే.
ఇక్కడైతే దేవుని సామాను ఉంటాయి, అగరబస్తులు, నూనె, దీపం ముట్టించే నూనె. ఇవైతే గంగా నీళ్ళు, ఇవి రెండు. దీంట్లో అయితే వత్తులు ఉంటాయి. ఇదే మొన్న పట్టించిన పసుపు, ఇవి ముట్టరని ఇక్కడ పైన పెడతా. ఇదైతే కుడక గీక్కోవడానికి, బీట్రూట్, ఇవన్నీ
క్యారెట్ అన్ని, ఉల్లిగడ్డ.
ఇదేమో ఉల్లిగడ్డలు కట్ చేయడానికి, అంటే కోడిగుడ్లు వండినప్పుడు మాత్రమే దాన్ని వాడుకుంటాం. ఇదేమో మినప్పప్పు. మేము ఇప్పుడు చలికాలం కదా, ఈ మినపప్పుని బెల్లం వేసి ఉడకబెట్టుకొని తింటాం. అంటే బలం అని, చలికాలం ఇది తింటే బలం అంటారు కదా.
మా అమ్మమ్మ చెప్తుండే,
అదే అంటే మాకు కూడా జగిత్యాల తెలియదు, ఇక్కడికి వచ్చినాకనే మళ్ళీ ఇంకా మా బావోళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఉడకబెట్టుకుంటారు.
మా అమ్మమ్మ మలింగవ్వ.
అక్కడ నేను చూసి తిన్నా ఒకసారి, ఇక అది నేను కూడా ఇంట్లో వండడం స్టార్ట్ చేసిన.
మీరు కూడా ట్రై చేయండి, మంచిగా ఉంటాయి టేస్ట్.
మస్తు టేస్ట్ ఉంటుంది బెల్లం.
మినపప్పు బెల్లం.
ఇదైతే పసుపు డబ్బా, ఇది చూపించాలి. ఇవి ఏంటి అని అనుకుంటున్నారా? ఇది అట్టి చేపలు కనబడుతున్నాయా? ఈ అట్టి చేపలు అయితే మా బావ మా దగ్గర చెరువు ఉంది కదా, ఆ చెరువులో పట్టి తీసుకొచ్చిన తర్వాత కడిగి బండ్ల పైన ఎండబోసిన అట్టి చేపలు ఇవి. అంటే మనకు మంచిగా ఇంట్లో అయితే ఉపయోగపడతాయి. దేవుడు
అప్పుడప్పుడు వండుకుంటానికి కానీ, పోషమ్మలకి వేసేటప్పుడు కానీ.
ఎల్లమ్మకు పోచమ్మకు వేసుకున్నప్పుడు ఇవి దప్పడం చేసుకోవడానికి పనికొస్తాయి. ఇక్కడైతే ఇప్పుడు చూపించిన కదా తొక్కు, మామిడికాయ తొక్కు, ఇది దీంట్లో ఎక్కువ ఉంటుంది, దాంట్లో తక్కువ ఉంటుంది. ఇవి కొత్తిమీరలు. ఈ డబ్బాలన్నీ ఎక్కువ ఉన్నాయని చూడకండి, ఇది చాయ్ పత్తి డబ్బా.
చాయ్ పత్తి, 3 చాయ్ పత్తి డబ్బాలు కొనుక్కొని అందులో అన్నీ పోసుకున్నాం.
మిగిలిన డబ్బాలన్నీ అయిపోయినాక ఖాళీ డబ్బాలు ఉంటాయి కదా, బయట పడితే ఏమవుతుందని ఒక దాంట్లో కొత్తిమీరల పొడి, ఒక దాంట్లో యాలక్కాయలు, లవంగాలు, దీంట్లోనేమో ఏదో పోసిన, దీంట్లో మెంతులు, ఇంకో దాంట్లో ఓమా. ఇదైతే థర్మాస్.
అది నేను కొనుక్కొచ్చిన దుబాయ్కి వెళ్ళి, కానీ ఒక్కరోజు కూడా దాన్ని వాడలేము, దుమ్ము పట్టిపోతుంది అది.
అంటే బయటకు ఎప్పుడు వెళ్ళలేదు, దీన్ని వాడలేదు.
తోట పనులకు పోతే కంపల్సరీ అవసరం ఉంటాయి.
అంటే అమ్ముకు ఒకసారి వెన్నీళ్ళు పెట్టి తాగిపియాలన్నప్పుడు దీన్ని తీసినాం, ఇది ఇక్కడనే ఉన్నది. ఇక్కడైతే ఇది పల్లికాయ. ఇది అంతకుముందు బాగా అంటే మొన్నటిది కాక
మేము పల్లికాయ వీకపోయినాం కరెక్ట్ ఫిబ్రవరి టైంలో పల్లికాయ వీకుతారు. ఆ టైంలో మేము పల్లికాయ వీకపోతే 4 అడ్డాలు పోస్తారు, 4 6.
ఇక్కడ ఉన్నది ఎక్కువ. దీన్ని
అందుకే అదే మేము ఎప్పుడైనా ఒక 2 సార్లు పోతాం పల్లికాయ కోసం.
తెంపడానికి పోతే
ఎప్పుడన్నా చట్నీ వేసుకుంటానికి, ఇడ్లీ చట్నీకి పల్లి చట్నీ వేసుకోవాలి కదా, పులిహోరకు కానీ అటుకులు.
పులిహోరలకు అన్నిటికీ పనికొస్తుందని పల్లికాయ తెంపడానికి అయినప్పుడు తీసుకొచ్చుకొని ఎండబెట్టి పెట్టిన దానిలో డబ్బాల. ఇదైతే మినప్పప్పు, మినుములు పట్టియాలి, ఇంకా పట్టియాలి మినుములు. పట్టిస్తే ఇదైతే మేము వాడుకునే నూనె ఎక్కువ దీంట్లో ఉంటుంది, దీంట్లో అయితే తక్కువ రోజు వాడుకోవడానికి. ఇదైతే పోపుల డబ్బా, ఇది చూపించలేదు. కారపొడేమో కొంచెం ఇక్కడ ఉంటుంది, ఎక్కువనేమో పైన సజ్జ పైన ఉంటుంది. ఇది ఉప్పు.
ఫ్రెండ్స్, ఇది మిక్సీ గురించి చెప్పాలా, వీళ్ళు పెళ్లి చూపులకు మా ఇంటికి వచ్చిర్రు.
ఇది చెప్పు,
అక్కడ నేను చూసి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు ఏమన్నారు తెలుసా, ఇల్లు కూడా వచ్చిర్రు, వీళ్ళ అక్క ఇట్లా వచ్చి వీళ్ళ ఇంట్లో ఏం సామాను ఉన్నాయి అన్నీ చూసి ఆ సామాన్ని కట్ చేసి మిగతా సామాను కొనుక్కొచ్చిర్రు.
ఇల్లు చూడడానికి వచ్చిర్రు అన్నట్టు. అయినా ఇప్పుడు పని చేస్తలేదు, కొత్తది తీసుకున్నాడు అవుతుంది కావచ్చు. దీన్ని
అది 10 సంవత్సరాలు ఇంకా ఆగుతుందా పాపం అది
ఇప్పుడు పని చేస్తలేదు, దీన్ని రిపేర్ షాప్కి తీసుకపోతే మరి నడుస్తుంది అంటే ఉంచుడు, లేకపోతే ఇక ఏం చేయదు. మొన్న రుద్దిన రోట్లేసి. దీంట్లో అయితే చక్కెర ఉన్నది. దీంట్లో అయితే మొన్న దీపావళికి ముట్టించిన దీపాలన్నీ మనం ఏ డబ్బా వట్టిగా పడేయం కదా, అందుకని దీనిలో సెట్ చేసి పెట్టేసిన. పైన సజ్జ పైన పెట్టేసేయాలి. దీనిలో చక్కెర ఉంది. దీనిలో అయితే స్టీల్ సామాన్లు ఉన్నాయి, అంటే ఎవరైనా ఎక్కువ వచ్చారనుకో మంది, చిన్న చాయ్ గ్లాసులు ఉన్నాయి, ఇంకో చెంబులు, చిన్న గిన్నెలు ఇందులో పెట్టిన. అంటే బయట పెడితే దుమ్ము వారుతుందని దీంట్లో పెట్టిన. ఇదైతే మా బోళ్ళ స్టాండు. ఇక్కడైతే బిందె వాడము. ఇవైతే గ్రైండర్, మిక్సర్ అంటారు ఎక్కువ, నాకు గ్రైండర్ అనే వస్తుంది, మిక్సీ అంటారు అందరు, గ్రైండరే అంటారు, గ్రైండరే వస్తుంది.
మిక్సీ. అందరు గ్రైండర్ అంటారు పల్లెటూరులో.
ఇవైతే గిన్నెలు, జ్యూసు, ఇది మసాలాలు రుబ్బుకునేది. ఇవి మేము వాడే సంతూర్ సబ్బులు. ఇదైతే జ్యూస్ చేసుకునేది. ఇది బూస్ట్ అనుకునేరు, బూస్ట్ కాదు, ఖాళీ డబ్బానే. దీంట్లో షాంపూ ప్యాకెట్లు వేసుకున్నా. అంటే ఏ డబ్బా వట్టిగా పోకుండా ఏదో ఒక సామాన్ పెట్టుకోవడం.
ఏ డబ్బాలు కూడా
ఇదైతే ఉల్లిగడ్డలు కట్ చేసేది. ఇవి గాజు కప్పులు. ఇవేమో నేను వీడియో తీయడానికి జాతరలో, భీమన్న జాతరలో తీసుకున్నాం.
వీడియో కోసమే కొన్నాం జాతరలా.
ఇది ఒకటి కప్పు. ఇదైతే ఇంగువ, మొన్న పులిహోర కోసం తీసుకున్నాం. ఇవైతే చిన్న ప్లేట్లు, ఇవి పెద్ద మేము వాడుకునేటి. ఇక్కడైతే ఇవన్నీ ఉన్నాయి. ఇవైతే ఈ దోశ పెనాలు ఏంటంటే ఇది పెళ్ళైన తర్వాత తీసుకున్నది. నేను పోయొచ్చేసరికి, అంటే ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఇంటికి పోయొచ్చేసరికి వీళ్ళు ఏదో ఒక అట్టు ఆమ్లెట్ ఏదో వేసి దాన్ని బరాబరా గీకితే దీని నాస్టిక్ అంతా పోయింది. మళ్ళీ ఒకటి తీసుకొచ్చిన, మళ్ళీ దీన్ని గీకిరు, మళ్ళీ గీకింది. ఇది మళ్ళీ ఒకసారి తెచ్చిన, ఇది కూడా పోయింది. ఇవన్నీ వేసి ఇక తీసుకోవాలి. ఇదైతే మా పొంగడాల ప్యాన్, మా కిట్టుకి ఇష్టమని ఇది తీసుకొచ్చిన. ఇది చేయడం ఎవరికి రాదు కాబట్టి దాన్ని నాన్ స్టిక్ ఏం పోలే. ఇదైతే మా ఫ్రిడ్జ్. ఇది మా అమ్మ మా కిట్టు పుట్టెంటుకలకి డబ్బులు బట్టలకు ఇస్తానంటే వద్దని చెప్పినాం, అందుకోసమని ఆ డబ్బులు తీసుకొని దాంట్లో కొన్ని కలుపుకొని ఈ ఫ్రిడ్జ్ తీసుకున్నాం. దాదాపు ఒక 8 సంవత్సరాలు అవుతుంది.
ఎన్ని సంవత్సరాలు అయితే ఫ్రిడ్జ్ మొత్తం ఖాళీ.
ఫ్రిడ్జ్ ఖాళీ ఎందుకుందంటే శనివారమే మాకు అంగడికి శనివారం నాడు పోయి మా బావ అన్ని సామాన్ తెస్తాడు, అన్ని నిండు ఉంటాయి. ఇప్పుడైతే ఏం లేవు. ఇక తిరుపతి దేవుని ప్రసాదం, అల్లం మొన్న రుబ్బింది, పెరుగు ప్యాకెట్ అవే ఉన్నాయి. నా బీడీలాకు కూడా దీంట్లోనే పెట్టుకుంటాను నేను, ఖరాబ్ కాకుండా. చూడండి ఇక్కడ ఇటు సైడ్ డోరు. ఇది మిరపకాయలు మాత్రం స్టాక్ ఉన్నాయి, ఇక ఏ కూరగాయలు లేవు. కానీ ఇక్కడ చూడడం అయితే అయిపోయింది కదా. అయితే ఒకసారి పైన చూడండి, మా పెళ్లిలో మా అమ్మ వాళ్ళు కొనిచ్చిన బోళ్ళు ఇవన్నీ. అసలు అవి ఏవి ముట్టట్లేదు. పెళ్లిలో అయితే ఎవ్వరూ అసలు బోళ్ళ సామాన్ కొనియకండి, ఏది అవసరమో అవి కొనియండి. ఇవన్నీ అక్కడ పెడితే సిల్మొచ్చి ఖరాబ్ అయిపోతాయి. అసలు మేమేం వాడట్లేదు, కొంచెమే వాడుకుంటాం. చూసిరు కదా మా కిచెన్ టూర్ వీడియో. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. మా కిచెన్ అయితే బాగా సింపుల్గా ఉంటుంది.
మా వీడియో కనుక నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి ఎలా ఉందో. బాయ్.